జిల్లా కలెక్టర్ గారు మరియు సమాచార పౌర సంబంధాల శాఖ అధికారి ఆదేశాలతోని వనస్థలిపురం డివిజన్ పద్మావతి నగర్ కాలనీలో ప్రజలందరికీ సంక్షేమ పథకాల పట్ల అవగాహన పెంచాలనే ఉద్దేశంతోని జిల్లా సాంస్కృతిక సారథి కళా బృందం చేత ఈ ప్రత్యేక కార్యక్రమాన్ని పద్మావతి నగర్ కాలనీ వాసుల కోసం ప్రదర్శిస్తూ, అందులో భాగంగా ప్రభుత్వ సంక్షేమ పథకాల పట్ల చక్కటి సాహిత్యంతో కూడుకున్న గీతాన్ని ఇప్పుడు బాబాజీ గలం ద్వారా విందాం.
పథకాలు మన చెంతకు వచ్చరా అమ్మలారా, ప్రభుత్వ పథకాలు మన చెంతకు వచ్చరా, మన అందరి బతుకుల్లో వెలుగులనే నింపెరా. ముఖ్యమంత్రి ముందు చూపు దండిగా మనకుందిరా, రేవంతన్న పాలనలో అడుగు ముందేగా. ప్రభుత్వ పథకాలు ప్రభుత్వ పథకాలు ప్రభుత్వ పథకాలు మన చెంతకు వచ్చరా, మన అందరి బతుకుల్లో వెలుగులనే నింపెరా. మహాలక్ష్మి పథకంతో రెండు వేల ఐదు వందలు, ఆర్టీసీలో ఉచిత ఉచిత ఆర్టీసీలో ఉచిత ప్రయాణం అందించరా. రేవంతన్న పాలన మనకందగా మనకుండగా, అభివృద్ధిలో తెలంగాణ దూసుకుపోతుండగా. ప్రభుత్వ పథకాలు ప్రభుత్వ పథకాలు ప్రభుత్వ పథకాలు మన చెంతకు వచ్చరా, మన అందరి బతుకుల్లో వెలుగులనే నింపెరా. ముఖ్యమంత్రి ముందు చూపు దండిగా మనకుందిరా, రేవంతన్న పాలనలో అడుగు ముందు చేయగా. ప్రభుత్వ పథకాలు ప్రభుత్వ పథకాలు ప్రభుత్వ పథకాలు మన చెంతకు వచ్చరా, మన అందరి బతుకుల్లో వెలుగులనే నింపెరా. ఆ గృహజ్యోతి పథకంతో ఇంటి పెద్ద ఆయరో, ఐదు వందలకే ఇంటి గ్యాసు బుడ్లు ఇచ్చరో అమ్మాల, రెండు వందల యూనిట్లను ఉచితంగా ఇచ్చరో, ఇందిరమ్మ ఇండ్ల కొరకు ఐదు గంటకు వచ్చరా, మన అందరి బతుకుల్లో వెలుగులనే నింపెరా. రైతన్నకు తోడుగుండి రైతు భరోసాయరో అమ్మాల, పదిహేను వేలతో పెట్టుబడి అందించరో అమ్మాల, వ్యవసాయ కూలీలకు పన్నెండు వందలు ఇచ్చి కింటాకు బోనసుగా ఐదు వందలు ఇచ్చరు. ప్రభుత్వ పథకాలు ప్రభుత్వ పథకాలు ప్రభుత్వ పథకాలు మన చెంతకు వచ్చరా, మన అందరి బతుకుల్లో వెలుగులనే నీ పేరు. అందరి బతుకుల్లో, మన అందరి బతుకుల్లో వెలుగు.